గారు నాకు ఈ సబ్జెక్ట్ చెప్పగానే చాలా ఎక్సైటింగ్గా అనిపించిన విషయం ఎందుకంటే ఒకటి నేనేమో ఈ భాష మాట్లాడగలను అని ఒక ధైర్యంతోను నేను మాట్లాడించేస్తాను అని చెప్పేసి అన్నారు అది కాకుండాను రాజేంద్ర ప్రసాద్ గారితోనూ యాక్ట్ చేయగలిగాం అనడం అది ఒక విషయం కానీ ఆయనతో అంత స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉండడం అనమాట సో ఆయన పక్కన నుంచి ఉంటే ఇంకొక వేరే ఆర్టిస్ట్ కనపడరు యాక్చువల్గా అదొక ఛాలెంజింగ్గా ఉంటుంది ఆయన పర్ఫార్మెన్సెస్ అంత స్ట్రాంగ్ పర్ఫార్మరు ఆయనతో కలిసి ఇట్లాంటి ఒక సబ్జెక్టు చేయగలగడం అనేది చాలా ఎక్సైటింగ్గా అనిపించింది అలాగే ఇందులోకి వచ్చిన తర్వాత ఈ లగౌవ్ అనే ఒక ఈ సబ్జెక్ట్ మన అందరి ఇళ్లలో మనం ఎప్పుడైనా ఫీల్ అయ్యే విషయం అన్నమాట ఇది మనకి జరిగి ఉంటుంది మన ఆడపడుచుల్ని ఇంటి నుంచి పంపించేటప్పుడు మనం ఇలాగే ఫీల్ అయ్యి ఉంటాము ఎందుకంటే ఈ లగ్గంలో ఉన్న అన్ని ఎమోషన్స్ చాలా స్వచ్ఛమైన ఎమోషన్స్ ఆ స్వచ్ఛమైన కొలంలోకి కొంతమంది రాళ్ళు ఎప్పుడు విసురుతూనే ఉంటారు కదా రాళ్ళు ఎవరు విసురుతారని ఇప్పుడు చెప్పరు కానీ వాటన్నిటినీ భరించుకుంటూ ఒక ఆడపడుచు ఒక ఆడపిల్ల ఎట్లాంటి విషయాన్ని తను ముందుకు తీసుకెళ్తుంది అన్నదనమాట అది ఆ మాటల్లోనూ ముఖ్యంగా ఆయన రైటింగ్ ఆయన డైలాగ్స్ అనమాట అంత పవర్ఫుల్ డైలాగ్స్ చాలా సింపుల్గా ఉంటాయి యాక్చువల్గా రమేష్ గారేమో యాక్చువల్ ఆయనకే ఎదిగిన కొడుకులు ఉన్నారనమాట చాలా పిక్చర్స్ అన్నీ డైరెక్ట్ చేశారు హీఈ్ అ బిగ్ రైటర్ కానీ ఆయనలో ఒక ఇన్నసెన్స్ ఉంటుంది ఒక కళాకారుడికి అదే చాలా ముఖ్యమైన ఒక విషయం మనం ఎంత ఏజ్ అయినా కూడా లేకపోతే ఎంత అనుభవం వచ్చేసినా కూడా ఒక ఇన్నోసెన్స్ తోటి చేయడం అనేది ఆ ఇన్నసెన్స్ని ఆయన రీటైన్ చేసుకున్నారు అలాగే ఇందులో ఆయన రాసిన మాటలు ఒక సీన్ అయితేనేమో మేము చేస్తూ చేస్తూ అలాగే చేస్తూనే ఉన్నాము ఆయన కట్ చేయలేదు రాజేంద్ర ప్రసాద్ గారు నేను అట్లాగా అట్లాగే ఇంప్రవైజేషన్ అంటారు ఒక్కొక్కసారి యాక్టర్స్ ఏమో మేము ఇన్స్టిట్యూట్స్లోనే అక్కడ ఇక్కడ చెప్పిస్తూ ఉంటారు కదా ఇంప్రవైజేషన్ అని ఒక సీన్ అట్లా ఇంప్రొవైజ్ చేసుకుంటూ ఆ సీన్ చేస్తూనే ఉంటే బాలాగారేమో అట్లాగా రోల్ చేస్తూనే ఉన్నారు ఆయన కట్ చెప్పలేదు మా ఇద్దరు కళ్ళమట నీళ్లు సో ఆ ఎమోషన్ని తీసుకురాగలిగారు అంటే దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన మాటలు ఆయన కథ ఆ బేస్ లేకపోతే మేము ఎంత కష్టపడినా సరే మీకు అది చేర్చగలిగే ఒక ఎమోషన్ని మేము తీసుకురాగలగడం అనేది ఒక రైటింగ్ అనమాట అదే చాలా మంచి పునాది ఈ పిక్చర్కి సో ఇట్లాంటి ఒక పిక్చర్ తోటి ఎప్పుడూ మీ ముందుకు రావడం అనేది నాకు ఎప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది ఒక్కొక్కసారి నేను బాగా చేశాను అంటే అది బాగా చేయడానికి వెనక అంత మంచి రైటింగ్ ఉండాలి అది బాగా ట్రాన్స్ఫర్ చేయగలిగే ఒక డైరెక్టర్ కూడా ఉండాలన్నమాట అలాగా మాకందరికీ అట్లాగా ఒక పాట అయితే ఇంకా వేయలేదు ఆ పాట మేము చేస్తున్నప్పుడే అందరం నిజంగానే ఏడు చేసామన్నమాట లిరిక్స్ రమేష్ గారే రాశారనుకున్నాను కానీ మీరిద్దరూ కలిసి రాశారని ఇప్పుడే చెప్పారనమాట ఆ లిరిక్స్ ఇంకెప్పటికీ మన మనసుల్లో హత్తుకుపోయేలాంటి లిరిక్స్ అనమాట ఒక ఆడపిల్లని మనం ఇంటి నుంచి పంపిస్తున్నప్పుడు మనం ఎలా ఫీల్ అవుతాం అనేది ఇలాంటి విషయాలు ఉన్న ఈ లగ్గో అనే పిక్చరు చాలా స్పెషల్ మనకి ఎందుకంటే మనం చాలా పిక్చర్స్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాము కొన్ని పిక్చర్స్ మన జీవితంలో ఉందే అని అనుకుని చూస్తాం కదా మనం కుటుంబాలని తీసుకు వెళతాము మనం ఫ్రెండ్స్తో కూడా వెళతాము అత్తమామలతో వెళతాము అలా వెళ్ళగలిగే ఒక కథ ఇది అందులో ఒక పార్ట్గా నేను ఉండగలగడం అనేది నాకు చాలా చాలా సంతోషం అండ్ రాజేంద్ర ప్రసాద్ గారిని చాలా మిస్ అవుతున్నాను ఇక్కడ ఎందుకంటే మేము చేసేటప్పుడు మా ఇద్దరికి ఒక చిన్న పోటీ ఉండింది అది డెఫినెట్ కదా ఒక ఆర్టిస్ట్కి ఆర్టిస్ట్కి బట్ అది డెఫినెట్గా ఈ కథని స్ట్రెంగ్థెన్ చేయడానికి ఉండే పోటీ తప్ప మిగతా ఏమి కాదు నేనే ఒక సీన్ చూసినప్పుడేమో నాకే చాలా ఎమోషనల్గా అనిపించిన సీన్స్ రెండు మూడు ఉన్నాయి ఇందులోనూ అవన్నీ ఇప్పుడు చెప్తేనేమో ఇంకా మీకు కథ అంతా చెప్పేసినట్టయిపోతుంది నేను ఇంత అందంగా కాలంలోనే ఏ పిక్చర్లోనూ కనిపించుండను ఈ పిక్చర్లో నేనే చెప్తున్నాను చాలా అందంగా కనిపిస్తాను మీకు దానికి కారణం ఏమిటంటే మా బాల రెడ్డి అనమాట ఆయనేమో చాలా కరెక్ట్గా యాంగిల్స్ చూస్ చేయడం కానీ ఇలా రండి ఇక్కడి నుంచి ఇలా చూడండి నేనేమో లైటింగ్ ఆ లైటింగ్లో నన్ను నేను చూసి అనుకున్నాను అనమాట ఇంత బాగుంటానా నేను అని చాలా థ్యాంక్స్ అండి అండ్ పేరు పేరున చెప్పాలంటే అందరూ మేమందరూ అంటే ఒక్కొక్క సినిమా కూడా మనం కష్టపడే చేస్తాము అది కష్టపడకుండా ఎవ్వరము చెయ్యము అది ప్రేక్షకులకి నచ్చాలి అలాంటి ఒక పిక్చర్ అనమాట నిజంగానే ఈ పిక్చర్ మీకు అందరికీ గుర్తుపోయి ఉండేటట్టు చేసిందే అన్న